దానికి వెళ్ళి ఏమేమి తీసుకుండు, జగత్తుకి ఏమి ఇచ్చిండు అంటే మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ విషయం. మనం ఎప్పటికి కూడా పల్లెటూరులో కానీ మన సిటీలో కానీ సీతాఫల్ పండు అనేది తెలుసు కదా మనకు, సీతాఫల్ పండు. ఈ సీతాఫల్ పండ్లకెళ్ళి మనం తీసి తింటాం కదా, తిన్నప్పుడు మీద తోడక లోపటున్న ఇత్తులు ఇవన్నీ తినేస్తామా? ఏమేమి తింటాం? లోపటున్న గువ్వ మాత్రమే తింటాం, విత్తు పారేస్తాం, పైనున్న తోడకను పారేస్తాం. మరి అదే విధంగా ఇది సంప్రదాయం, ఇది ఒక ఆచారం అనుకుని అవి కూడా తింటామా? తినలే కదా. అట్లా ఈ మనిషి ఏం చేస్తున్నారు అంటే ఇది తరతరాల నుంచి వెనకటి నుంచి వస్తున్నటువంటి ఆచారం అనుకొని ఇది చేయాలి, అది చేయాలి, అది చేయాలి అని అన్నీ కూడా ఈ విధంగా మనిషి ఆచరించి బద్ధజీవి అవుతుండు. కాబట్టి దీనిలోకెళ్ళి గువ్వ మాత్రం తినాలి అనేది నేర్పినటువంటిది గురు బసవಣ್ణ గారు. అదేవిధంగా ఈ వేద శాస్త్ర పురాణ ఆగమ ఏమేమి ఉన్నాయి కదా, ఆయనకు తెలియదు ఏమి లేదు, అన్ని చదివి ఉలట్ పులట్ చేసిన ఆయన ఉన్నాడు. అందుకు కాబట్టి దానిలో గువ్వ మాత్రం జగత్తుకి ఇచ్చింది. ఈ విధంగా మీరు గువ్వ తినండి, ఈ యొక్క ఎత్తు ఈ తోడక పారేయండి అని అనేటటువంటి మాట అనుభవ జ్ఞాని. అందుకు కాబట్టి ఈ విధంగా గువ్వం ఇచ్చి మీరందరికీ బుద్ధివంతులుగా బద్ధజీవిగా బదలాయించి బుద్ధజీవి కమ్మని మీకు బుద్ధజీవిగా మార్గదర్శనం చూపించిండు. కాబట్టి ఈ రోజు ఈ స్థాయికి ప్రతి ఒక్కరు కూడా కన్నడ దేశంలో ఒక్కొక్క మనకు సాకారమయ్యేటట్టు కాయకం చేస్తూ కూడా అందరు ప్రార్థన, పూజ, అర్చన, పూజ కానీ, ప్రార్థన కానీ, వచనం కానీ చదవడం. కర్ణాటకలోనే ఎందుకు ఎక్కువ ఉంటుందంటే బసవన్న బీజం ఏడన్నా ఉంటే కర్ణాటకలోనే ఉంటుంది. ఈ తెలంగాణ, ఆంధ్ర, తమిళనాడు ఇక్కడంతా ఎందుకు లేదు ఇంతగానము అంటే అక్కడ దీని బీజం ఎందుకు లేదంటే ఇది పుట్టింది మూల బీజం కన్నడ దేశం, అందుకు వ్యాపించి అక్కడ లేచినటువంటిది అది. అందుకు కాబట్టి ఇక్కడ ఇంత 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 శరణులు ఎందుకు ధావించి కళ్యాణ నగరం ఏం వెళ్ళేది కదా. అప్పుడు వాళ్ళు వాళ్ళు మన వాళ్ళ వాళ్ళ ప్రదేశం పోయినప్పుడు అక్కడక్కడ కొన్ని కొంచెం కొంచెం దాన్ని ఏమైంది అంటే అన్ని mix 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 అయింది. కళ్యాణ క్రాంతి అయినాక అంతా మిక్స్ చేసేసింది. అది మాతాజీ ఇంతవరకు చెప్పిండ్రు అన్నమాట. పెద్ద మాతాజీ కూడా మన మాతేమాజీ అమ్మగారు కూడా ఆ విషయం చెప్పింది. దీనికి మూల కారణం లింగానంద స్వామి తినరాని దెబ్బలు, తిట్లలేని తిట్లు తిని ఈ రోజు మూడు బీజం వేసిండు దానికి. అందుకు కాబట్టి మాతాజీ ఆ గురువుగారు లింగానంద గారి యొక్క క్షేమ ఈ రోజు ఇంతవరకు ఉండబట్టే ఇంతవరకు మాట్లాడుతున్నాం, వినగలుగుతున్నాం. అందుకు కాబట్టి తర్వాత ఇంకా ఎందరో గురు మహాత్ములు సత్పురుషులు ప్రచారం చేసిండ్రు. అందుకు కాబట్టి అందరి క్షేమతోని ఇంకా ముందుకు ఇది ప్రచారం కానీ మరి మహాత్ములు సద్గురులు మరి శరణులు అందరూ కూడా కలిసి మీ మీ గ్రామంలో మీరు యా యా గ్రామాల అది మరి కృషి చేయండి, కాయకం చేయండి. మీ పిల్లలకు, మీ భార్యలకు, మీ అంత కుటుంబంకు మీరు చూసుకోండి, మీ కాయకం చేయండి. దాంతోపాటు గురువు ఇచ్చిన జ్ఞానాన్ని కూడా అభివృద్ధి చేసుకొని మీ జన్మధన్యం చేసుకోండి. కాబట్టి మరి వస్తువు, ఒడవే, పైసలు, తినే తిండి ఉంటే మాత్రం జన్మ ఉద్ధారం కాదు. దాంతో పాటు సంస్కారమే కాక ధ్యాన, ప్రార్థన, ఇది ఒక రూల్ ప్రకారంగా ఉంటే ఆ మనిషి యొక్క లక్షణం. ఇప్పుడు ఇల్లు ఉంది, ఇంట్లో మీరు ఉన్నారా లేదా అని తెలవాలంటే బయట వాకిలే తెలుస్తారు. ఊడ్చి ముగ్గులు పెంకులు స్వచ్ఛంగా ఉంటే ఆ ఇంట్లో ఉన్నారు మనిషి, లేదనుకుంటే లేరనుకుంటే ఏం తెలుస్తుంది అంటే ఇక్కడ ఏంటి అలా కబురు ఉన్నది అని తెలుసుకున్నాము, లేరు ఇంట్లో మనిషి. అట్లా మనిషి ముఖం చూసినప్పుడు, మనిషి కనిపించినప్పుడే తెలుస్తుంది మనిషి మార్గదర్శనంలో ఉన్నాడు. మ్యారేజ్ అయిన మనిషి ఎట్లుంటాడో చూడగానే పూర్తిగా కనిపిస్తారు. అట్లా సంస్కారం ఉన్న మనిషి అప్పుడే కనిపిస్తుంది. విభూతి, అష్టావరణ మాతాజీ ఇంతవరకు చెప్పిండ్రు, అవి ఆటోమేటిక్ అడిగే అవసరం లేదు. రుద్రాక్ష కనిపిస్తుంది, విభూతి కనిపిస్తుంది, లింగ కనిపిస్తుంది. దాన్ని బట్టి మనిషి సంస్కార వ్యక్తి ఉన్నాడు అంటే శరణార్థి అంటారు. నువ్వు చెప్పేది అవసరం లేదు, నువ్వు చూడగానే శరణార్థి, మీరు వాళ్ళకు శరణార్థి. శరణు ఆరతి అంటారు. ఎవరికంటే ఇంటిని చూసే కాక మీ లక్షణం చూసి, మీ గుణం చూసి. కానీ పీనం చూసి ఏడవనికి రాదు, దండం పెట్టరు, నమస్కారం చేయరు. అది గుణం చూసి చేస్తారు కానీ ఈ దేహం చూసి, పీనం చూసి దండం. అందుకు కాబట్టి సంస్కారం, గుణధర్మం ఉన్నప్పుడు మనం తెలిసి మన పిల్లలకు మనం చెప్తా ఉండాలి. మన సంస్కారం పుట్టినప్పుడు మాత్రము మనిషికి అందరూ ఒకే రకం పుడతారు, కానీ ఈ సంస్కారం బట్టి శరణులవుతారు, భక్తులవుతారు. దీనికి step by step ఒక మార్గదర్శనాలు ఉన్నాయి. ఇంత ఒక సరళమైన అరటి పండు లేక వ్యక్తి చెప్పినటువంటిది ఏకైక గురువు బసవಣ್ణ తండ్రి ఆత్మహత్య శ్లోకం ఉంది, సిద్ధరామేశ్వర గురుజీ చెప్పింది. తల్లి తండ్రి బసవಣ್ಣని, నా బంధువు ಬಳగము బసవಣ್ಣని. ఈ విషయము ఎంత విశేషమైనటువంటి మాట అంటే, తల్లి స్వరూపం లాలించి పాలించి నన్ను అరటి పండు లేక నోట్లో పెట్టి లాలించేటటువంటి వస్తువే కాదు జ్ఞానం. తండ్రి లేక స్ట్రాంగ్ తయారు చేసినటువంటి శరణుగా తయారు చేసింది బసవಣ್ಣని. ఇది తల్లి అంటే అన్నం పెట్టడం, తండ్రి అంటే ఏదో తెచ్చి వస్తువు ఇవ్వడం కాదు. ఆయన తీర్చిదిద్దింది మనస్సుకు, ఆత్మకు మంచి. మన అమ్మనైనా మనకిచ్చింది జన్మ మాంసపిండం.
మనకు తయారు చేసింది పునర్జన్మ, తల్లిదండ్రులు ఇచ్చింది నరజన్మ, గురువు ఇచ్చింది మనకు హరజన్మ. అందుకు కాబట్టి ఇంత విశేషమైన జన్మ ఇచ్చిన దానికి, మనం పొందిన దానికి ముందుకు మహా పిండంగా తయారు చేసుకునేది అది మన చేతిలో ఉన్నది. సాధన చేయాలి, ప్రార్థన చేయాలి, దాంతోపాటు ఇష్టలింగ పూజ. నేను ఒక్క మాట ఈ అందరికి మన మంటపంలో ఒక్క సెకండ్ ఒక మాట్లాడుతున్నాను. ఏమంటే మన గంగమాతాజీ కానీ పెద్ద మాతాజీ కానీ చెప్తుంది ఏమని అంటే, నేను మా అమ్మ నాయనకు ఇష్టలింగ ధారణ ఉండే, వాళ్ళు మాతాజీ దగ్గర, బసవన్న దగ్గర, గంగామాతాజీ దగ్గర దీక్ష సంస్కారం తీసుకుండ్రు అంతే. కానీ మా వలన కాదు, మాకు మాత్రం చనిపోయినప్పుడు వాళ్ళ లింగం తీసి అదేం పెడతారు కదా లింగం కూడా, అప్పుడు తీసి పెట్టేస్తే మేము బసవన్న దగ్గరకు పోతారంటే పోరు. మీరు సంస్కారం తీసుకుంటేనే మాత్రం గురుపుత్రులు అవుతారు. కానీ నువ్వు తండ్రిది, కాకది, అన్నది, తమ్ముడిది అంటే కాదు, ఎవరిది వాళ్ళకే, ఎవరెవరి కడుపు కన్నం వాళ్ళ వాళ్ళే తినాలి, ఎవరెవరి ఆత్మ ఉద్ధారం వాళ్ళ వాళ్ళే చేసుకునాలి. అందుకు కాబట్టి ఎవరెవరికి లింగ ధారణ వాళ్ళ వాళ్ళే, ప్రతి ఒక్క మనిషికి స్వతంత్రం. అందుకే కుల మత పంత పంగడ అనుకుంటా, ఈ కృషి కాయకం అనుకుంటా ప్రతి ఒక్కళ్ళకు కూడా లింగధారణ చేసుకోమనేటటువంటిది ఇచ్చినది. ఇల్లిల్లుకు, గల్లి గల్లికి, ఊరు ఊరికి తిరిగి ఈ ఆ కర్ణాటకే కాదు, భాగ్యవాడిలో పుట్టిన బసవన్న కళ్యాణంలో ఉండే కాదు, మన తెలంగాణ కూడా సంచారం చేసిండ్రు మన బసవేశ్వరుడు. మన దేశం ఇక్కడ కూడా వచ్చిండ్రు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎన్నో దిశలకు తిరిగి అందరికీ సంస్కారం ఇచ్చిండ్రు. ఆ ఒక్క బీజం అనేటటువంటిది అక్కడక్కడక్కడ కాబట్టి అది అభివృద్ధి చేసి ముందుకు మనం పెంచితే ఇది జ్ఞానరాశి. అందుకు కాబట్టి విశేషంగా ఈ నరజన్మ హరజన్మం చేసినటువంటి ఇచ్చిన తప్పే. అందుకు కాబట్టి జన్మ ఉద్ధారం చేసుకుంటే తను మన ధనం, ఈ మూడు తనుతో గురుసేవ, మనసుతో ప్రార్థన, లింగ పూజ మరియు ఈ కృషి కాయకం అనేది తను.